భారత రాజ్యాంగం ప్రాథమిక విధులు. 1976లో సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీని కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక విధుల గురించి సిఫార్సు చేసేందుకు ఏర్పాటు చేసింది. 1976 భారత రాజ్యాంగ 42వ సవరణ ప్రకారం భారతదేశ పౌరులకు ప్రాథమిక విధులు ఇవ్వబడినవి. వీటిని రష్యా రాజ్యాంగం నుండి గ్రహించారు. ప్రాథమిక విధులు భారత రాజ్యాంగంలో 4వ భాగం ఏ ఆర్టికల్ 51Aలో పొందుపరిచారు. అధికరణ 51A ప్రకారం 10 ప్రాథమిక విధులు ఇవ్వబడినవి. 2002 జూన్ 3 భారత రాజ్యాంగం 86వ సవరణ ప్రకారం 11వ విధి ఇవ్వబడింది. జనవరి 3, 1977 నుంచి ఇవి అమల్లోకి వచ్చాయి. ఈ రోజును ప్రాథమిక విధుల దినోత్సవంగా పరిగణిస్తారు. అధికరణ 51A ప్రకారం ప్రాథమిక విధులు. భారతదేశంలో ప్రతి పౌరునికి గల ప్రాథమిక విధులు అవి: 1. భారత రాజ్యాంగాన్ని గౌరవించవలెను. రాజ్యాంగపు ఆదర్శాలను, సభలను, జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించవలెను. రెండవ విధి, భారత స్వతంత్ర సంగ్రామంలో ప్రోత్సహించబడ్డ ఆదర్శాలను గౌరవించాలి. మూడవ విధి సి, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, అఖండత్వాన్ని, ఏకత్వాన్ని గౌరవించి పెంపొందించవలెను. నాలుగవ విధి, అవసరం లేదా అవకాశం కలిగితే భారతదేశానికి సేవ చేయుటకు ఎల్లవేళలా సిద్ధంగా ఉండవలెను. ఐదో విధి, భారతదేశంలో కుల, మత, లింగ, వర్ణ భేదాలు లేకుండా ప్రజలందరినీ గౌరవించవలెను. సోదరభావాన్ని, సౌభ్రత్వాన్ని పెంపొందించవలెను. స్త్రీల గౌరవ మర్యాదల యొక్క భంగపరిచే అమర్యాదకరమైన ఆచారాలను, పద్ధతులను విడనాడాలి. ఆరో విధి, మన భారతదేశంలో గల మిశ్రమ సంస్కృతిని, మిశ్రమ అద్భుత వారసత్వాన్ని కాపాడుకొనవలెను. ఏడో విధి, ప్రకృతి పరిసరాలైన అడవులను, సరస్సులను, నదులను, వన్యప్రాణులను, ఇతర జీవులను సంరక్షించుకొనవలెను. ఎనిమిదవ విధి, శాస్త్రీయ దృక్పథాన్ని, వైజ్ఞానిక విషయాలను పెంపొందించి జ్ఞానాభివృద్ధి కొరకు ఎల్లవేళలా పాటుపడవలెను. తొమ్మిదవ విధి, ప్రభుత్వ ఆస్తులను, ప్రజల ఆస్తులను కాపాడవలెను, హింసను విడనాడవలెను. పదో విధి, భారతదేశం అభివృద్ధి చెందునట్లు వ్యక్తిగతంగాను, సామాజికంగాను లేదా మిశ్రమంగాను పాటుపడుతూ దేశ ఉజ్వల భవిష్యత్తును కాంక్షిస్తూ దానిని సాధించుటకు కృషి చేయవలెను. 11వ విధి, 6 నుండి 16 సంవత్సరాల పిల్లలకి నిర్బంధ విద్యను అందించాలి.